9th month తగలంగానే ఇంక అందరం కలిసి తెనాలి వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పుడు కొంత అమౌంట్ సేవ్ చేసి ఆ మనీ కూడా తీసుకెళ్లాను, ఎందుకంటే నా డెలివరీ కోసం. ఇళ్లలో పనిచేసేటప్పుడు ఎక్స్ట్రా పనిచేస్తే ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆ డబ్బులన్నీ అయితే నేను సేవ్ చేశాను. టోటల్ అమౌంట్ వచ్చేసి 11,500 రూపీస్ అయినాయి. ఫస్ట్ డెలివరీకి అమ్మ వాళ్ళే పెట్టుకున్నారు. ఇంకా సెకండ్ డెలివరీకి అయితే వాళ్ళ మీద ఆధారపడకుండా నా డబ్బులతోనే నేను డెలివరీ చేసుకోవాలి అని చెప్పి సేవ్ చేశాను. నేను సేవ్ చేసిన మనీ అంతా మేము ఊరెళ్ళేటప్పుడు మా వారికి ఇచ్చాను. ఇంకా మేము ఊరెళ్ళిన తర్వాత మంగళగిరి గిరిజా హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా అక్కడికే వెళ్ళాను. ఆ డాక్టర్ గారు చాలా బాగా చూస్తారు. ఫస్ట్ డెలివరీకి కూడా 99% నార్మల్ డెలివరీ అవ్వాలని చాలా ట్రై చేశారు, కానీ అవ్వలేదు. ఇంకా నేనే ఆపరేషన్ చేసేయమన్నాను, ఆ పెయిన్స్ తట్టుకోలేక. తర్వాత ఆపరేషన్ అయితే చేశారు. ఆ డాక్టర్ గారు చాలా మంచివారు, అందుకని అక్కడికే వెళ్ళాను. మళ్ళీ
డెలివరీకి ఇంకా టైం ఉందమ్మా, ఒక 1 మంత్ టైం ఉందని చెప్పారు. సరే అని ఇంటికి వచ్చేసాము. మేము డెలివరీకి తీసుకెళ్లిన డబ్బులన్నీ మాకు ఇంట్లో ఖర్చుకి అయిపోయినాయి. డెలివరీ డేట్ ఏమో దగ్గర పడుతుంది. ఆ టైంలో మా దగ్గర అసలు డబ్బులు లేవు. ఏంటి దేవుడా మళ్ళీ ఇట్లా జరిగింది అని మళ్ళీ ప్రార్థన చేసుకున్నాను. ఆ టైంలో దేవుడి దయ వల్ల మా మామయ్య గారికి లోన్ అయితే వచ్చింది 30,000.
ఇంకా ఆ డబ్బులు తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ కానుపుకి వచ్చేసి ఆపరేషన్ జరిగింది కదా, మళ్ళీ ఆపరేషనే పడిద్ది అన్నారు. ఆ పెయిన్స్ తట్టుకునే కంటే ఆపరేషనే నయం అని చెప్పేసి నేను కూడా ఆనందపడ్డాను, కానీ బాధపడలేదు ఆపరేషన్ అంటే. ఇంకా సెకండ్ డెలివరీ కూడా అబ్బాయి పుట్టాడు. అదేనండి మా చిన్నోడైతే పుట్టాడు. అమ్మాయి పుడితే బాగుండు అనిపించింది, కానీ దేవుడిచ్చిన బహుమానం ఎవరైనా పర్వాలేదని చెప్పేసి మళ్ళీ ఆనందపడ్డాను. ఆ దేవుని కృప వల్ల మాకు ఇద్దరు మగపిల్లలు అయితే ఉన్నారు. అప్పుడు నన్ను అనుకున్న వాళ్ళందరి నోళ్లు ఒక్కసారిగా మూతపడిపోయినాయి. లాస్ట్ టైం పెట్టిన వీడియోలో ఒక కామెంట్ చదివాను. తిరుపతమ్మ వాళ్ళ పిల్లలందరూ నా దగ్గర కూర్చుంటే మా పిల్లలు అనుకొని వాళ్ళందరూ మీ పిల్లలేనా అని కామెంట్ పెట్టారు. వాళ్ళు ఫస్ట్ నుంచి వీడియోస్ చూస్తే అర్థమయ్యేది, సడన్ గా చూసినట్టున్నారు ఆ వీడియో, అందుకని అర్థం కాలేదు. వాళ్ళు తిరుపతమ్మ వాళ్ళ పిల్లలు, మాకు వచ్చేసి ఇద్దరు మగ పిల్లలు. ఇంకా డెలివరీ అయిపోయిన తర్వాత ఒక 1 వీక్ కి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసాము. ఆ టైంలో మా మామయ్య గారికి లోను రాకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అలా మరొకసారి దేవుడి సహాయం అయితే పొందాము.